ఈరోజు remedy best and best remedy అండి. చాలా చాలా అసలు చమత్కారమా చమత్కారం, మీరు అసలు నమ్మలేరు, ఆ విధంగా ఉంటుంది ఈ రెమెడీ. ఎవరికైనా అండి, జెంట్స్కైనా లేడీస్కైనా డబ్బులు అతిగా అంటే ఎమర్జెన్సీగా కావాలి అనుకున్న వాళ్లకు ఇది బెస్ట్ అండ్ బెస్ట్ రెమెడీ. ఎలాచి ఉంటుంది కదండి, ఎలాచి ఒక 5 ఎలాచి మీరు స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళు పెట్టుకుంటారు కదా, ఆ వేడి నీళ్ళల్లో 5 ఎలాచిని పెట్టుకొని వేడి నీళ్ళు చేసుకోండి. ఆ తర్వాత అదే నీళ్ళల్లో స్నానం చేయండి. 2-3 డేస్లో చూడండి అసలు లక్ ఎలా కలిసి వస్తుంది, డబ్బు ఏ విధంగా వస్తుంది. మీరు ఏ పని పాట చేయరు, కానీ డబ్బే డబ్బు, డబ్బే డబ్బు. ఆ డబ్బు ఏ విధంగా వస్తుంది అనేది కూడా మీకు అర్థం కాదు. ఆ విధంగా ఈ యొక్క చమత్కారం ఉంటుంది ఈ ఎలాచిది. మీరు చేసి చూడండి. ఈవెన్ నేను కూడా చేస్తాను కాబట్టి మీరు నమ్మరు, కానీ నేను 2 డేసే చేశాను. ఆ 2 డేస్లో నేను అసలు ఎంత సంపాదించాను అనేది లెక్కలేదు. సో వీలైతే మీరు నమ్మి ఒకసారి చేసి చూడండి. ఎవరైనా సరే ఎలాచిని వేడి నీళ్ళల్లో వేడి చేసుకొని ఎలాచి తీసి అక్కడిక్కడ పడేయొద్దండి. ఎలాచి తీసి ఎక్కడైనా చెట్టు కింద వేసేసేయాలి. ఆ నీళ్ళతోటి స్నానం చేయాలి. చూడండి మీకు లక్ ఏ విధంగా కలిసి వస్తుంది. మీరు అసలు ఊహించ కూడా ఊహించరు. ఆ విధంగా డబ్బే డబ్బు, డబ్బే డబ్బు, డబ్బే డబ్బు అండి. అంత చమత్కారం ఉంటుంది ఎలాచికి. చేసి చూడండి.